కర్మ, ఎవరికైనా చెప్పుకున్నా అంటే నవ్వుతారు. చీరల కంపెనీ ఓనర్ పెళ్ళానివి నీకు చీర లేకపోవడం ఏంటని వెక్కిరిస్తారు. అదొక టాపిక్ గా మాట్లాడుకుంటారు కూడా. చిచ్చి,
ఏమిటి లలిత, ఇప్పుడేమైంది?
ఏమవడం ఏంటండి? నా గురించి కానీ ఇంట్లో జరిగే విషయాల గురించి కానీ మీరు ఎప్పుడైనా పట్టించుకున్నారా? రేపు మన ఊర్లో జరగబోయే హండ్రెడ్ డేస్ సినిమా ఫంక్షన్ కి నన్ను చీఫ్ గెస్ట్ గా పిలిచారు. నాగేశ్వరరావు, శోభన్ బాబు, కృష్ణ, జయసుధ, శ్రీదేవి ఇలాంటి టాప్ స్టార్స్ అంతా వస్తున్నారు. అలాంటి ఫంక్షన్ కి కట్టుకోవడానికి చెప్పుకోదగ్గ చీర లేదంటే సిగ్గుచేటు.
ఏమిటో అర్థమయ్యే మాటలు? నీకు చీర లేకపోవటం ఏమిటి?
అదే ఆ మాటే మీరే వెనకాలేంది ఊళ్ళో వాళ్ళనరా అంటారు. నేను నిజం చెప్పినా నమ్మరు. That is my fate. రేపు ఆ శ్రీదేవి, జయసుధ బ్రహ్మాండమైన ఇంపోర్టెడ్ చీరలు కట్టుకుని మ్యాచింగ్ డైమండ్ సెట్లు పెట్టుకుని తళతళ మెరిసిపోతూ వస్తారు. నేను పాత చీర కట్టుకుని పల్లెటూరు దాన్న స్టేజ్ ఎక్కాలి. అంతా నా దౌర్భాగ్యం.
చాలే ఊరుకో. నాతో ఏదో గొడవ పెట్టుకోను కాకపోతే ఏ కోటీశ్వరుడు భార్య కంటే నీకు తక్కువ ఉన్నాయి?
ఏవి ఎక్కడున్నాయి?
ఏమిటి ఇవన్నీ చీరలు కావా? కట్టుకోరా, పరేసుకుంటారా?
ఆ పెద్ద గొప్ప, ఇవన్నీ ఒకసారి కట్టిపడేసిన చీరలే. చీరల కంపెనీ ఓనర్ గారి భార్య కట్టిన చీరలే మళ్ళీ మళ్ళీ కట్టునంటే మీకు కాదు, నా పరువు తక్కువ.
నీకంత అవమానంగా ఉంటే బజార్కి వెళ్ళి నీకు నచ్చిన చీర కొనుక్కోవచ్చుగా. నేనేమన్నా కాదన్నానా, డబ్బులు ఏమన్నా? ఏదో ప్రతిదానికి లెక్క అడుగుతున్నా మాట్లాడతావు. రాను రాను మరీ ఇంట్లో మనశ్శాంతి లేకుండా పోతుంది.
ఎందుకండి అంత విసుగు? ఆఫీస్లో ఎవరి మీద కోపం అంతా ఇంటికొచ్చి పెళ్ళాల మీద చూపించడం మీ మగాడికి మామూలేగా? ఎక్కడో జరిగిన దానికి ఇంటికొచ్చి ఎగరకపోతే పెళ్ళానికి ఏ చీర నచ్చుతుంది, ఏ ఫంక్షన్ కి ఏ రంగు చీర కట్టుకుంటే బాగుంటుందని ఎప్పుడైనా చెప్పారా? అదే బయట వాళ్ళకైతే ఎగురుకుంటూ వెళ్ళి చెప్తారు. మీ పరువు ప్రతిష్టలు నిలబెట్టాలని నేను తాపత్రయపడ్డమే తప్పితే నా హోదా గురించి, ప్రిస్టేజ్ గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇంతకంటే గుమాస్తారా పట్టుకొని ఉంటే సుఖంగా ఉండుండేది.
నేను అంతకంటే ఎక్కువగా ఫీల్ అవుతాను. అసలు పెళ్ళెందుకు చేసుకున్నానా అని. ఏ మగాడైనా ఆఫీస్ నుంచి అలసిపోయి ఇంటికి వస్తే మంచి చీర కట్టుకుని మల్లెపూలు పెట్టుకుని ప్రేమగా ఆప్యాయంగా ఎదురొచ్చి చేతికి కాఫీ కప్ అందించే భార్యను కోరుకుంటాడు. కానీ నీలాంటి అయినా నిన్నని ప్రయోజనం ఏమిటి? మావయ్యకి ఇచ్చిన మాట కోసం ఇవన్నీ భరిస్తాను, లేకపోతే. ఏమండో ఈ శ్రీమతి గారు ఏమిటి తెగ హడావుడి పడిపోతున్నారు?
రండి రండి, మీరే నాకు సహాయం చేయాలి. రేపు పొద్దున ఏ చీర కట్టుకోవాలో ఏ నగలు పెట్టుకోవాలో అస్సలు నాకు తోచడం లేదండి. ఇదిగోండి, ఈ చీర కట్టుకుందామంటే ఈ చీర మీద మ్యాచింగ్ నెక్లెస్ ఉంది కానీ కమ్మలు లేవు. పోనీ అదిగోండి ఆ చీర కట్టుకుందామంటే ఆ చీర మీదకి మ్యాచింగ్ నగలే లేవు. ఏం చేయాలో తోచడం లేదండి.
చూడండి అమ్మాయి గారు, ఆడవాళ్ళ డ్రెస్సుల విషయంలోనూ మ్యాచింగ్ డిజైన్ సెలెక్ట్ చేయడంలో నెంబర్ వన్ మీ శ్రీవారని తెలుసుగా.
తెలుసు మహానుభావ, మీరే చెప్పండి రేపు ఉదయం ఏ చీర కట్టుకోవాలో ఏ నగలు పెట్టుకోవాలో.
నీ ఒంటి రంగుకి ఇదిగో ఈ చీర బ్రహ్మాండంగా ఉంటుంది. వీటి మీదకి నెక్లెస్ ఆ సెట్లో పెట్టుకో, గాజులు ఈ సెట్లో వేసుకో, స్వప్న సుందర్లా ఉంటావు. ఆ కాకపోతే జడ వేసుకోకుండా హెయిర్ లూజ్గా వదిలేసాయి.
ఫెంటాస్టిక్. ఏమండి, మీ సెలక్షన్ కి హ్యాట్స్ ఆఫ్.
Thank you.
మీరే సమయానికి రాకుండా పోతే రేపు పొద్దున పెళ్లి ముహూర్తం వేళ వరకు ఏ చీర కట్టుకోవాలో తెలియకుండా తలబద్దలు కొట్టుకుంటూ ఉండేదాన్ని.
పెళ్లి ముహూర్తమా?
అదేనండి, తెల్లారుజామున ఒంటి గంటకి జ్యోతి పెళ్లి కదా. నేను వెంటనే కారులో బయలుదేరి వెళ్ళకపోతే అక్కడ ముహూర్తానికి అందుకోలేను, అది నా ప్రాణం తీసేస్తుంది.
మరి రేపు
వచ్చేస్తానండి. రేపు నైట్ డిన్నర్ టైంకి నేను మీ ముందుంటాను. చాలా చీరల సెలక్షన్లో నాకు హెల్ప్ చేసినందుకు చాలా thanks.
ఏమిటి అలా చూస్తున్నారు? నమ్మలేకపోతున్నారా? నేనేనండి మీ ప్రియని.
ప్రియా, నువ్వు?
మీరు మనసులో ఊహించుకుంటున్న మనిషి మీ కళ్ళ ముందు ఉండే ఉంటా అని కంగారుగా ఉందా?
నో, అదేం లేదు Priya.
Ravi, I love you.
No Priya, I I love you Priya.
బాగా ఇచ్చారు బాబు గారు. మొదటి నుంచి ఇలాగే ఇచ్చుంటే ఆయన ఎప్పుడో బాగుపడి ఉండేవారు.
సరే ఇస్తాను.
ఆయ్
ఇంతకీ మీ అమ్మగారు ఎక్కడ?
అమ్మగారండి పైన ఉన్నారండి.
మీరేమిటండి అలా చిన్నపిల్లలా భయపడుతున్నారు?
భయం అంటే ఇప్పుడు బ్లాక్ మార్కెట్ లో టికెట్లు అమ్మేటప్పుడు పోలీసు నుంచి భయపడతాం కదా, ఆ భయం అనమాట.
బ్లాక్ మార్కెట్ ఏమిటి, టికెట్లు ఏమిటి, పోలీసులు ఏమిటి, ఏం మాట్లాడుతున్నారండి మీరు?
అదే ఉదయం నుంచి ఆఫీస్లో కష్టపడి పనిచేశాను కదా బుర్రా. అవును, ఇంతకీ మరుగుదొడ్డు ఎక్కడా?
మరుపు ఏమండి, ఈ రోజు మీరేదో మంచి మూడ్లో ఉన్నట్టున్నారు, రండి కబుర్లు చెప్పండి.
వాడు చూస్తే బాగుండదు, ఏమని అనుకుంటాడు.
ఎవడాడు?
అదే మన ఇప్పుడు మన ఇంట్లో మనుషులు వాళ్ళు పట్టుపగలు తప్పు, బాగుండదు.
అబ్బా భయపెట్టేశారు కదండి, రండి.
వస్తాను.
ఇంకేదైంది వాళ్ళ?
బాబుగారు, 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 బాబుగారు,
ఏమిటి రాముడు, ఏమైంది?
లలితమ్మ గారు ఆ గదిలోకి వెళ్ళి తలుపులు మూసుకున్నారు. ఎంత పిలిచినా తీయటం లేదు. నాకేదో భయంగా ఉందండి.
వదలండి నన్ను, వదిలేయండి నన్ను, చావనివ్వండి.
నన్నెందుకు రక్షించారు? నన్నెందుకు బ్రతికించారు? ఈ నరకం నుండి నేను బయటపడ్డా మీకు ఇష్టం లేదా? నా కళ్ళ ముందే పరాయి దాంతో మీరు పరగతికి వెళుతుంటే చూస్తూ భరించి బ్రతకాలా? నా తల్లిని తోడబుట్టిన వాడిని అవమానించి ఇంట్లోంచి గంటేస్తే సహించి బ్రతకాలా? ఎందుకు బ్రతకాలి చెప్పండి? నేను ఎందుకు బ్రతకాలి? నన్ను చావనివ్వండి, నన్ను చావనివ్వండి.
లాగి గో మీద కొడితేనే కానీ చెప్పిన మాట వినేటట్లేవు. ఈ కొంపెలా కొల్లేరు కావడానికి కారణం నువ్వే కదా లలితమ్మా.
లలితమ్మా?
అవును మరి, స్నేహితులు భార్యవి, ఇంకెలా పిలుస్తారు? గౌరవంగా అంతే.
ఏమిటి ఏమిటి మీరనేది?
మీరు అనుకున్నట్టుగా నేను మీ ఆయన కాను. మీ ఆయనకి మంచి క్లోజింగ్ ఫ్రెండ్ని. నా పేరు నాగరాజు.
నాగరాజా?
మీకు అర్థమయ్యేటట్టు అన్ని వివరంగా చెప్తాను, వినండి. ఓ రోజు మీ ఆయన నా దగ్గరికి వచ్చాడు. ఆ విధంగా మీ ఆయన్ని మా ఇంటికి పంపించి నేను ఇక్కడికి వచ్చాను. ఇలా ప్రవర్తించి మీ అందరినీ కాస్త ఇబ్బంది పెట్టాను, మరి తప్పలేదు.
మీరు చెప్పింది నేను నమ్మలేకపోతున్నాను. నేను వెంటనే ఆయన్ని చూడాలి, నన్ను క్షమించమని అడగాలి. నన్ను ఆయన దగ్గర తీసుకెళ్ళండి, పదండి.
ఎవడో తొందరపడితే కొంపలు అంటుకుపోతాయి. మనం ఆడే నాటకం అంతా బయటపడిపోతుందండి. మా ఎక్స్ పార్టీ వాళ్ళకి ఈ విషయం తెలిసిందనుకోండి, వాళ్ళు మొత్తం అల్లా కల్లోలం చేసేస్తారు. కాబట్టి మీరు కాస్త ఓపికగా ఉన్నారనుకోండి, సమయం చూసి నేనే మీ ఆయన దగ్గర తీసుకెళ్తాను కదా. మీరు బాగా అలసిపోయారు, వెళ్ళి పడుకోండి, విశ్రాంతి తీసుకోండి, పడుకోండి.